నమస్తే, welcome to G News peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు రామ్మోహన్ గారు. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
చెప్పండి మేడం. Very nice.
Sir, ప్రతిరోజు చూస్తూనే ఉన్నాము, ఏదో ఒక సమస్యతోటి మహిళలు ఏదో ఒక విధంగా బాధించబడుతూనే ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో బాధిత మహిళలపై మీ యొక్క అభిప్రాయం?
బాధిత మహిళల కోసం మీరేమనుకుంటున్నారు మేడం, ఒక మహిళగా?
నేనేమనుకుంటాను సార్, సరి అయిన అవగాహన లేక కొంత కొన్ని ప్లేస్లలో ఇప్పటికీ ఎడ్యుకేషన్ లేదు మహిళలకు. సో అది ఒక కారణము. తర్వాత స్వతహాగా ఎదగాలి అన్న ఆలోచన కూడా ఇంకా చాలామందిలో లేదు. సో మెనీ ప్రాబ్లమ్స్ అటు ఇంట్లో వాళ్ళు కూడా వేధిస్తూనే ఉంటుంటారు. అంటే ఇప్పుడు అత్తనే తీసుకోండి, తను ఒక లేడీనే అయినప్పటికీ కొన్ని ప్రాంతాలలో అత్తతోటి కోడలు వేధింపులు అంటాము, కొన్ని సందర్భాలలో కోడలు అత్తను వేధిస్తుంది అంటుంటాము.
కానీ ఇప్పుడు మహిళా బాధితులు ఎవరైతే ఉన్నారో, మీరు అంటున్న ఆ కోవకు చెందిన వాళ్ళు ఎవరు వస్తలేరు బయటికి.
ఎందుకు లేరు సార్?
ఇప్పుడు ఇంటర్నల్ ఫ్యామిలీస్ ఉన్నాయి, అత్తకోడల సమస్య కుటుంబానికి సంబంధించింది, అది విడిపోతున్నారు, అది ఫ్యామిలీ రిలేషన్స్ అవన్నీ కుటుంబంలో కుటుంబాలు ఎదుర్కొంటున్నాయి, లేదా కుటుంబానికి సంబంధించిన అంశాలు.
పేపర్లలో చూస్తే విడిపోతున్నారు.
ఇక్కడ
కొన్ని సందర్భాలలో ఆఫీసులలో సమస్యలు, హెడ్ దగ్గర నుంచి తోటి ఎంప్లాయీస్ వరకు మానసికంగా సమస్యలు ఉంటూనే ఉంటుంటారు.
సామాజికంగా ఇప్పుడు
ఏంటంటే కొంతమంది చిడాయించడము, లేదంటే వారిపైన వ్యతిరేక ఉద్దేశాన్ని తేవడము.
అది ఇప్పుడున్నటువంటి ఆధునిక సమాజంలో కానీ, ఇప్పుడున్నటువంటి ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్ని రంగాలలో కూడా మహిళలు దూసుకెళ్తున్నారు. మహిళలంతా యాక్టివ్గా ఇటు సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఏ డిపార్ట్మెంట్ అన్నా తీసుకోండి మీరు, ఏ శాఖనన్నా తీసుకోండి, ఏ రంగాలలో కూడా
ఏ రంగాలలో రాణిస్తున్నప్పటికీ కూడా మొన్ననే రీసెంట్గానే చూడండి సార్, 6 మంత్స్ బేబీని, 6 మంత్స్ బేబీ అంటే అసలు ఏం తెలుస్తుంది సార్ ఆ పాపకి? ఆ పాపని కూడా వదలట్లేరు.
అదే ఇప్పుడు ఈ మహిళా బాధితులలో రకరకాలు ఉంటారు మేడం. ఇప్పుడు ఎదుగుతున్న సమాజాన్ని బట్టి మహిళలు కూడా అందరూ ఎదుగుతున్నారు. మహిళల మెచ్యూరిటీ లెవెల్స్, ఎడ్యుకేషన్ రేషియో కూడా పెరుగుతుంది. కానీ ఇక్కడ మహిళా బాధితులు ఎవరైతే అవుతున్నారో, ఈ బాధితులు అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక కలకత్తా రేప్ కేసు తీసుకోండి.
అవును, ఎడ్యుకేటెడే కదా సార్ తను.
కలకత్తా రేప్ కేసు ఇష్యూ అనేది అది సోషల్ నేషనల్ ఇష్యూ అయిపోయింది. అక్కడ మహిళా బాధితురాలంటే ఆమె, లేదా ఇప్పుడు చిన్నారిని తీసుకోండి, ఆమె బాధితురాలు.
ఓకే,
ఇలాంటి కొన్ని దుర్ఘటనలు ఏవైతే జరుగుతున్నాయో వాళ్ళంతా కూడా మహిళా బాధితులే. ఇంకా మీరు అంటున్నట్టు మోర్ దెన్ ఆర్గనైజేషన్స్లో లో క్లాస్ నుండి హై క్లాస్ వరకు కూడా ఆల్ కేటగిరీ ఆఫ్ ఎంప్లాయీస్ మీద హెడ్ నుండి టైల్ వరకు కూడా, హెడ్ టైల్ కింది విభాగాల వరకు కూడా ఈ ఏదో రకంగా ఈ మహిళలు కొన్ని సమస్యలు ఎదుర్కొంటుంటారు.
అవును, హెరాస్మెంట్స్ ఉంటుంది.
వేధింపులు అనుకోండి, సమస్యలు అనుకోండి. వీటికి పరిష్కారం ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళు వెతుక్కోవాలి. ఇందాక మీరు అన్నట్టుగా self protection, self reaction, self మేనేజ్మెంట్తో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకునేది ఉంటుంది. లేదా
Other persons, family,
sharing to family members కాకుండా sharing to colleagues, sharing to head of the departments, లేదా లివింగ్ టు జాబ్స్,
friends, friends, yes,
ఇవన్నీ వాళ్ళు చేసుకొని వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ ఒకటి ఉంటుంది.
protection చేసుకోవచ్చు.
ఈ మహిళల పట్ల ఇప్పుడు ఉదాహరణకి మొన్న జానీ మాస్టర్ మీద కేసు.
ఎగ్జాక్ట్లీ.
ఈ జానీ మాస్టర్ మీద కేసు ఫైల్ చేసిన అమ్మాయి మైనారు అని అంటారు. వాస్తవానికి ఏంటంటే ఈ జానీ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో గుంటూరుకి చెందిన ఆయన ఒక
మైనర్ కాదు, మేజరే అండి, ముస్లిం క్యాండిడేట్.
మైనారిటీ వ్యక్తి
అంటే అదే తెస్తున్నారు తెర మీదకి యాక్చువల్లీ.
అయినప్పటికీ ఆయన అట్టడుగు స్థాయి నుండి వాళ్ళ కుటుంబం అనేది లారీలు తోలుకునేది.
అవును, చాలా కష్టపడి వచ్చింది.
ఈయన ఆల్రెడీ ఇది మన జేసీబీ తోలేటోడు. ఆ జేసీబీ తోలే వ్యక్తి ఈరోజు ప్రముఖ కొరియోగ్రాఫర్గా ఎదిగే క్రమంలో ఆయన పడ్డటువంటి బాధలు అనేకం ఉన్నాయి.
నేషనల్ అవార్డు కూడా.
అది ఆ ఎపిసోడ్ అక్కడ పక్కన పెడితే ఆయన ఒక హిందువుని కూడా inter caste inter religion marriage చేసుకున్నారు.
అవును అవును
ఓకే, అంతవరకు ఆయన సబ్జెక్ట్ అట్లుంది. ఇప్పుడు ఆమె కేసు పెట్టింది ఆయన మీద, ఒక అమ్మ, ఒక బాధితురాలు కేసు పెట్టింది. ఇదే రకంగా మొన్నటి వరకు ఒక సీరియల్ యాక్టర్స్ ఈ మన ఫిలిం
అవును, రాస్తారు లావణ్య, రాస్తారు రాస్తారు హీరో.
లావణ్య ఇంకా ఏదో రాస్తారు నాయన, అదే మన సినిమాలలో పార్ట్ ఆఫ్ the artist, ఆమె కూడా ఏదో సీరియల్స్లో చేసింది, లావణ్య రాస్తారు.
అవును అవును
వీళ్ళిద్దరు ఉదాంతాలను ప్రత్యేకంగా మనం తీసుకొని ఆలోచించిన, లేదా ఇలాంటి ఉదాంతాలు మన హేమ, ఏది బెంగళూరు డ్రగ్స్ కేసులో హేమ, ఆమె మీద రియాక్ట్ అయినటువంటి మహిళా సంఘాలు కానీ అసోసియేట్ మెంబర్స్ కానీ ఈ మహిళా బాధితులు ఎవరైతే ఉంటారో, హేమ అనేట ఆమెది డిఫరెంట్ ఇష్యూ, అది యాక్టరెస్ హేమ.
అవును, డ్రగ్స్ దాంట్లో. అవును
ఇప్పుడు ఈ జానీ కొరియోగ్రాఫర్ మీద ఈ అమ్మాయి Assistant choreographer.
సృష్టి. సృష్టి.
అయితే ఇప్పుడు నా ఒపీనియన్ ఓపెన్గా నేను చెప్పాలంటే, ఇప్పుడు కలిసినంత వరకు ఇప్పుడు బాధితులు అంటేనేమో ఇప్పుడు చిన్నారి ఒక బాధితురాలు,
జాయిన్ అయినప్పటి నుంచి కూడా బాధిస్తూ ఉండడం ఒక ఎంప్లాయీగా.
ఇప్పుడు చిన్నాయి ఆడవాళ్ళ మీద దుర్గతాలు జరిగితే ఆ మహిళ బాధితులు అనొచ్చు మనం.
అవును. అది బాధ్యత.
ఈ లావణ్య, ఈ రాజ్ తరుణ్ కేసు కానీ, ఈ అమ్మాయి కేసు కానీ బాధితులు అనడం చెప్పడానికి లేదు.
బాధితుల కిందికి రారు కదా!
ఎందుకంటే వాళ్ళు లివింగ్ రిలేషన్లో ఉన్నారని వాళ్ళ భార్య అంటుంది ఒకటి.
అవును.
మరి ఆమె బాధితురాలు ఎట్లా అవుతుంది? రాజ్ తరుణ్ లావణ్య కూడా
అవును.
లివింగ్ రిలేషన్లో ఉన్నారు.
6 ఇయర్స్ ఉన్నారు వాళ్ళు. 6 ఇయర్స్ అబోవ్.
అది ఈ మధ్యలో ఇంకోటి ఆశ్చర్యకరమైన వార్త ఏంటంటే, ఒక ఆదిలాబాద్ నుండి వస్తున్నటువంటి రైల్లో బస్సుల్లో డ్రైవర్ కూర్చున్న క్యాబిన్లోనే ఆమెను రేప్ చేశారు అని కిందికి దిగిన తర్వాత 10100కి ఫోన్ చేసి ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఆమెకు వాస్తవానికి ఆమెకు బలాత్కారమే చేసి ఉంటే అప్పుడు 40-50 మంది ఉంటారు కదా, ఆమె ఒక అరవడం అది చేస్తే కూడా ఆమె బయటపడేది.
బస్‌లో ఉంటారు గదా! హ్మ్. అవును.
ఇది వాళ్ళ అంగీకారంతో జరిగింది అని మనం అనుకోవాలా లేదా అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్య కేసు కానీ, ఈ జానీ మాస్టర్ కేసు కానీ, ఇది మహిళా బాధితులు అన్నారు.
అవును.
మహిళలకు ఉన్న చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారు.
దుర్వినియోగం చేస్తున్నారు వీళ్ళు.
కలిసి ఉన్నంత వరకు ఏ సమస్య లేదు. కలిసి ఉండలేని పరిస్థితి వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళ మీద దాడి, మేము నష్టపోయామని లబోదిబోమని మొత్తుకుంటూ పోలీస్ స్టేషన్లకు పరిగెత్తుకొని వెళ్ళి కేసులు బనాయించడం అనేది మరి ఆ పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కానీ ఏం వాస్తవాలు అనేది తెలియదు. కానీ పోలీసు వాళ్ళ పాత్ర కూడా ఇక్కడ ఏముండదు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు సాక్ష్యాధారాల తర్వాత విషయం కానీ చట్టాలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళని రిమాండ్ చేయవలసిన అవసరం ఉంటుంది.
అవును.
తర్వాత వాళ్ళు బెయిల్ ఇవ్వాలన్నా లేదా, ఇప్పుడు జానీ మాస్టర్ మీద ఫోక్సో చట్టం పెట్టారు.
హ్మ్.
ఫోక్సో చట్టం దేనికి వర్తిస్తుంది? మైనారు బాల్య బాలికలను వేధిస్తే ఫోక్సో చట్టం ఉంటుంది.
కానీ డీసెలక్షన్‌లో ఆమె ఏమంటారు మైనర్ కాక మేజర్ అయ్యాకనే సెలక్షన్స్‌లోకి తీసుకుంటారు. సో, అప్పుడు ఆమె పరిచయం అయినప్పటికీ ఆమె మైనర్ కాదు, అంటే మేజరే గదా! అంటున్నారు.
ఇప్పుడు ఆయన మీద ఫోక్సో చట్టం ప్రయోగించారు కాబట్టి ఇప్పుడు చట్టం దాని పని చేసుకుంటూ పోతుంది.
అది కరెక్ట్ కాదు కదా అసలు.
ఆయన బెయిల్ ఇవ్వాలా లేదా, ఆమె మేజరా మైనరా, లివింగ్ రిలేషన్లో ఉన్నారా, ఈయన ఆమెను వేధించాడా లేదా అనేది చట్టం తెలుస్తుంది, కోర్టులో తెలుస్తాయి. కానీ వాస్తవానికి మనం ఇక్కడ విశ్లేషణ చేసినప్పుడు ఈ మహిళా బాధితులు అనేది వేరుంటారు.
వేరే.
దాన్ని ప్రపంచం కానీ దేశం కానీ సమాజం కానీ ఖండిస్తారు. ఈ మహిళలకు ఉన్నటువంటి చట్టాలను బేస్ చేసుకొని అక్రమ కేసులు పెట్టే పరంపర అనేది మధ్యలో కొనసాగుతుంది.
అవును.
దాన్ని అరికట్టవలసినటువంటి బాధ్యత అందరి మీద కూడా ఉంటుంది. ఈ మహిళా చట్టాలు దుర్వినియోగం కాకుండా ఇంతకుముందు కొన్ని చట్టాలు ఉండే, 498/A అనే చట్టం ఒకటి, వరకట్న వేధింపుల చట్టం ఉండే.
ఓకే.
ఆ చట్టాన్ని కూడా చాలామంది దుర్వినియోగం చేశారు.
అవును.
సదుద్దేశంతో ప్రభుత్వాలు ఆ చట్టాన్ని చేశాయి, దాన్ని దుర్వినియోగం చేశారు. ఇప్పుడు అనేక చట్టాలు మహిళలకు తెచ్చారు. She teams ఉన్నాయి. ఆ షీ టీమ్స్ని బేస్ చేసుకొని కూడా రక్షణ పొందాలి మహిళలందరూ కూడా. మహిళా రక్షణ కోసం ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పోలీసు యంత్రాంగం అంతా హై అలర్ట్గా ఉంటాయి. వాళ్ళను వినియోగించుకోవడం తప్పులేదు. దాన్ని కూడా కొంతమంది దుర్వినియోగం చేసుకునే సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇటు మహిళల పట్ల మనం అందరం గౌరవప్రదంగా ఉండవలసిన అవసరం ఉన్నా దీన్ని దుర్వినియోగం చేసే క్రమం కూడా ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఎందుకంటే కలిసి ఉన్నంత వరకు ఒక రకంగా, ఇప్పుడు కలిసి ఉన్నంత వరకు ఏ బాధ లేదు.
అవును.
వాళ్ళ కలవనటువంటి పరిస్థితులు, ఇమడనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కేసులు బనాయించడం అనేది ఎంతవరకు సబబు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ తెలుస్తుంది. అవన్నీ కూడా
కాదు సార్, ఇప్పుడు ఈ అమ్మాయిదే తీసుకుంటే కనుక షష్ఠిది 16 ఇయర్స్లో నన్ను ఇది చేసినారు అన్నారు. మరి 16 ఇయర్స్లో ఉంటే మీ పేరెంట్స్ తోటే ఉండి ఉంటావు కదా, మరి మీ పేరెంట్స్ కన్నా చెప్పుకోవాలి కదా కనీసం. ఒక రోజు భయపడి ఉంటావు, 2 రోజులు భయపడి ఉంటావు, తర్వాత అయినా చెప్పడానికి అవకాశం ఉంది కదా నీ పేరెంట్స్ తోటి.
ఇది ఆలోచించినప్పుడు ఏంటంటే ఆమె ఒక కొరియోగ్రాఫర్ కావాలనుకుని ఉంటుంది.
మరి
కొరియోగ్రాఫర్ కావాలనుకున్నప్పుడు అన్ని రంగాలలో ఉన్నట్టుగానే సినిమా రంగంలో కూడా టాప్ నుండి టైల్ వరకు అనేక విధాలుగా వేధింపులు అనేది జరుగుతూనే ఉంటుంది. ఒక ఆశ, ఒక ఆశయం, ఒక లక్ష్యంతో జానీ ఎదిగిన క్రమం వేరు, ఈ అమ్మాయి వచ్చిన క్రమం వేరు.
అవును,
కాబట్టి ఆమె ఎదుగుదలకు తోడ్పడతాడు అన్నట్టుగా ఇక రకరకాలుగా అలిగేషన్స్ మనం చూడలేదు, మనకు సబ్జెక్టు పూర్తిగా తెలియదు, ఊహాజనితమైన వార్తలను బట్టి మనం అంచనా వేయలేము.
అప్పుడు ఓకే అనుకున్నారు.
కానీ వాస్తవానికి ఏంటంటే మహిళా బాధితులు ఎవరైతే ఉంటారో మహిళా బాధితులు అంటే వేరు. ఈ మహిళా చట్టాలను దుర్వినియోగం చేసేవాళ్ళు మహిళా బాధితులు అని నేను అనుకోను.
ఇప్పుడు నిజమైన బాధితుల కంటే వీటిని వినియోగించుకొని వాడుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది.
సంఖ్య కూడా ఎక్కువైపోతుంది. అది పోలీసులకు తలనొప్పిగా మారింది.
ఎక్కువ అవుతుంది.
దీన్ని బేస్ చేసుకొని ఛానల్స్ ఒక దిక్కు.
అవును. ఇంకా అసలు ఛానల్స్ అబ్బా,
ఇప్పుడు ఛానల్స్ ఏ స్థాయికి దిగజారిపోయినాయంటే ఇప్పుడు
అసలు వాస్తవం ఏంది అనేది కూడా పబ్లిక్ అర్థం అవ్వట్లేదు.
వ్యక్తిగత స్వేచ్ఛ, భార్యాభర్తల గొడవలు, భర్త ఉంచుకున్న భార్య ఉంచుకున్న, మొన్నటి వరకు విజయసాయి రెడ్డి రసలీలలు, ఆ తర్వాత ఇంకోటి రసలీలలు, ఇంకోటి రసలీలలు, దీంతో మీడియాకు సంబంధం లేదు.
అవును. అవును.
ఆమె బాధితురాలైనప్పుడు, ఆయన ఎంపీ అయినప్పుడు ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజల పబ్లిక్ పర్సన్స్ కాబట్టి ప్రజల ముందు తెచ్చేసి వదిలేయవలసిన అవసరం ఉంటుంది.
అవును.
దాన్ని రెగ్యులర్ ఎపిసోడ్గా కంటిన్యూ చేయడము ఇవన్నీ కూడా విష సంస్కృతి అన్నమాట.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఈ సమాజంలో విష సంస్కృతి, మనుషులకు స్వేచ్ఛ, ఇప్పుడు అక్కడ వ్యక్తిగత జీవితాలు ఉంటాయి, వ్యక్తిగత జీవితాలు ఉంటాయి మేడం.
నిజం చెప్పారు సార్, ఇదైతే అసలు. ఏ ఛానల్ ఓపెన్ చేయి ఇదే.
2 పెళ్ళిళ్ళు చేసుకున్నారా, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారా,
ఇంకా అనవసరం, వాళ్ళ ఇష్టం అది.
వాళ్ళ వ్యక్తిగత జీవితం అది. మరి భార్య పిల్లలకు కూడా ఇప్పుడు కొన్ని కేసులు ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి, ఈ ఛానల్స్ ద్వారానే మనకు తెలిసింది.
నో.
అన్ని వాళ్ళ భార్య పిల్లలకు కూడా తెలుసు కదా
తెలిసి చేసుకున్నారు. ఎక్కడో చెడుతుంది, దాన్ని ఇష్యూ చేసుకొని ఛానల్స్ వాళ్ళు విష ప్రచారాలు చేస్తూ పబ్లిక్ అసలు అర్థం అవ్వట్లేదు ఏం జరుగుతుంది అనేది.
దాని ఇష్యూ అది.
పబ్లిక్ ఏమైనా చేస్తున్నారా రాజకీయ నాయకులు అంటే ఆ విషయాలు వదిలిపెట్టేసి ఈ ఇల్లీగల్ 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 ఇదే అయిపోయింది.
ఈ రకంగా చేయడం అనేది మహిళా బాధితులు అంటే వాళ్ళకి మహిళా బాధితులు అంటే వాళ్ళకి న్యాయం జరగాలి. కానీ ఈ యొక్క చట్టాలను బేస్ చేసుకొని మహిళలందరికీ కూడా ఇదే రకంగా బాధితులం బాధితులం అని పోతే దానికి మీడియా సపోర్ట్ చేయడము, పేపర్స్ సపోర్ట్ చేయడము, యూట్యూబర్స్ దాని వెనకాల పడ్డము, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉందనేది నా అభిప్రాయం.
ఇప్పుడు కర్ణాటక దానిపైన క్లారిటీ అంటే సరి అయిన శిక్షా విధానమే రాలేదు ఇంకా. ఆ కేసు ఏమైంది, మళ్ళీ మూలకు పడిపోయింది, అయిపోయింది కదా, అది పట్టించుకునేదే లేదు ఇక ఇప్పుడు.
ఇప్పుడు కర్ణాటకలో చాలా పెద్ద కేసు అది. కర్ణాటకలో కొన్ని వందలాది మంది బాధితులు. హెచ్డి దేవగౌడ వాళ్ళ అన్న కొడుకు రేవన్న కొడుకు ఎంపీగా చేసినటువంటి వ్యక్తి కుర్రోడు.
ఓకే,
మరి అంతమందిని లైంగికంగా వేధించి వాంఛించి అయిన వ్యక్తికి ఈరోజు నరేంద్ర మోడీ కానీ, ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ ఉన్న ఈ కుమారస్వామి కానీ, మరి ఆ కేసు ఎందుకు బయటికి రాలేకపోతుంది?
తప్పించే ప్రయత్నాలుగా సార్.
అది మరి ఆ బాధితులు ఇప్పుడు ఆ నిజమైన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం ఎక్కడ జరుగుతుంది?
అదే అంటున్నా, నిజమైన బాధితులకు న్యాయం లేదు, వాళ్ళకి న్యాయం లేదు, మీడియా సపోర్ట్ కూడా లేదు అట్లా చూస్తే. ఇప్పుడు
అట్లా మీడియా వాళ్ళు సపోర్ట్ చేయరు. ఆ నిజమైన బాధితులు ఎక్కడ పోతున్నారు? వాళ్ళకి ప్రభుత్వం చేయూతనిస్తుందా? నష్టపరిహారం ఇస్తుందా?
మూసేస్తున్నారు ఎక్కడికక్కడ, అసలు నిజమైన బాధితులు
మొన్నటికే లేరు. మొన్నటి జరిగినటువంటి కలకత్తా కేసులో ఇంతవరకు కూడా కేంద్ర ప్రభుత్వము దాని మీద స్పందించలేదు. కేంద్ర ప్రభుత్వం దాని మీద స్పందించలేదు. ఆ సిబిఐ దర్యాప్తు కూడా కొలిక్కి రాలేదు.
లేదు.
ముఖ్యమంత్రి రాజీనామా పెట్టలేదు. మరి మరి ఎట్లా మనం ఎట్లా ఏమనుకోవాలి?
ప్రశ్నించే వాళ్ళు ఎక్కడున్నారు అసలు దానిపైన?
దాని మీద మాట్లాడుతూనే లేరు. ఇప్పుడు ఆ ఇష్యూ అంత పెద్ద ఇష్యూని ఒక ఆ యొక్క ఇష్యూని ఆ ఇష్యూని ముందుకు తీసుకెళ్ళాలి మీడియా ఛానల్స్ వాళ్ళు.
డైవర్ట్ చేసేసి ఇప్పుడు ఈ లావణ్యది రాస్తారు ఉంది, అవి కాదు వాళ్ళకి పైసలు వచ్చేవి. ఇప్పుడు ఇన్కమ్ వచ్చే సోర్స్ లేదు కదా వాటితోటి.
ఇప్పుడు ఇమీడియట్ ఇప్పుడు ఈయన రాకేష్ ఏది ఇందాక అనుకో జానీ మాస్టర్ ఒకటి ఎపిసోడు, ఇవన్నీ ఛానల్స్ వాళ్ళకి పని బాట.
జానీ మాస్టర్ ఇవి సెన్సేషన్ వీళ్ళకు, ఈ ఇల్లీగల్వి వాళ్ళకి సెన్సేషన్ అయిపోయింది.
ఈ ఇల్లీగల్ ఇష్యూస్ అనేది వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం. అది కుటుంబ తగాదాలు ఎట్టునో ఇల్లీగల్ ఇష్యూస్ అట్లనే. లావణ్య తీసుకున్న వాళ్ళు ఏంది పిఎస్ వరకు పోయారు, వాళ్ళు పోలీస్ స్టేషన్ వరకు పోయినా ఎఫ్ఐఆర్ చేశారు, రిమాండ్ చేయాలి లేదా ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి.
అంతే.
ఈ యూట్యూబర్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ రచ్చ రచ్చకి చేసుకోవడం అనేది ఇక వాళ్ళ దీని ద్వారా ఏంటంటే ఇక చూసే వాళ్ళకు ఒక రకంగా ఆనందం, చూసే వాళ్ళకు ఒక రకంగా ఆనందంగా ఉంటుంది, మరోపక్క ఛానల్ వాళ్ళకు తృప్తిగా ఉంటుంది తప్పించి ప్రయోజనాలు అయితే ఇద్దరికీ ఉండవు.
ఏం లేదు.
ఆ అమ్మాయి ఏదో బాంబే కూడా పోయింది, బాంబే ఆడ కూడా ఏదో న్యూసెన్స్ చేసింది, ఈయన రావడం మళ్ళీ కేసు పెట్టుకోవడము, ఇవన్నీ విచిత్రం.
అవును. డ్రగ్స్. ఆమెది డ్రగ్స్ అని అదని ఇదని. ఈమెది కూడా అంతే కదా సార్. ప్రతిసారి మంచిగానే ఓ జానీ మాస్టర్ వల్లే నా లైఫ్ ఇంత వచ్చింది, ఆయన నాకు దేవుడు దేవుడు ప్రతి ప్రెస్ మీట్లో ఇదే చెప్పింది. ఎప్పుడైతే కొంచెం పాపులేషన్ ఆమెకి పెరిగిందో దాని తర్వాత ఈయన డైవర్ట్ చేయడం స్టార్ట్ అయ్యి దాని తర్వాత గొడవలు.
అంతే మేడం, ఇప్పుడు కలిసి ఉన్నంత వరకు లేని సమస్యలు ఆడ మగ మధ్యలో ఏ డిపార్ట్మెంట్ ఏ రంగం తీసుకున్నా కలిసి ఉన్నంత వరకు లేనటువంటి సమస్యలు, కలవలేనటువంటి
ఎక్కడో సందర్భంలో
కలవకుండా ఉండలేని పరిస్థితులు వాళ్ళకి ఎదురైనప్పుడు, లేదా వాళ్ళ ఆలోచనలు విభిన్నంగా పరిస్థితులు ఎదురైనప్పుడు ఇక వాళ్ళు ప్రయోగిస్తున్నటువంటి ఈ అస్త్రశస్త్రాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పోలీస్ వాళ్ళు కూడా పరిశీలిస్తారు.
మారినప్పుడు అంతే.
పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది పరిశీలించడానికి, కానీ ఇద్దరికి డ్యామేజే కదా. ఇప్పుడు ఇరు పక్షాలకు డ్యామేజే.
పాపం ఆయన ఎంత కష్టపడి వాళ్ళ ఫ్యామిలీని ఈ స్థాయికి తెచ్చుకున్నారు.
ఇప్పుడు ఏది వచ్చినా మేడం ఆ అమ్మాయి నష్టపోయి ఉంటుంది. ఆ నష్టపోయిన దానికి ఆ నష్టపోయిన దాన్ని నష్టపోవడం అంటే ఆమెకు తెలియకుండా అయితే నష్టపోలేదు.
అంతే.
ఇప్పుడు కలకత్తా కేసు ఏదైతే రేప్ కేసు జరిగిందో అది దుర్మార్గంగా, అతి కిరాతకంగా, దుర్మార్గంగా హై హై పెద్ద
అదే తెలియకుండా అసలు అంత పెద్ద సెన్సేషన్ కేసు పక్కకు పడేసి పని
గద్దలు అన్నీ కూడా కలిసి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి జీవితాన్ని ఛిద్రం చేసినటువంటి ఈ సమాజం బాధితురాలు ఆమె
చిందరవందర చేస్తే పక్కకు పెడితే అసలు మనిషి లేకుండా చేసి పడేసారు.
లేకుండా చేశారు. అది బాధితులు.
వాళ్ళ ఫ్యామిలీకి ఎంత బాధాకరం.
అది సాధ్యమైనంత వరకు ఏంటంటే మీడియా కూడా, యూట్యూబర్స్ కానీ విశ్లేషకులు కానీ ఎవరైనా సరే ఇలాంటివి ఎక్కువ ఫోకస్ చేయకుండా, ఈ డిస్టర్బెన్స్లు ఎక్కువ లేకుండా చూడవలసిన, ఇప్పుడు వ్యక్తిగత విషయాలు అవన్నీ, కుటుంబం విషయాలు లేదా కెరియర్కి సంబంధించిన విషయాలు, ఇవి ఎవరికి వాళ్ళు పరిష్కరించుకోవాలి అంతే. కోర్టుకి వెళ్తారా, పిఎస్కి వెళ్తారా, అది అంతే. ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు ఆయన ఏదో జానీ మాస్టర్ ఏదో ఆయన కొరియోగ్రాఫర్, కొంతమంది ప్రముఖ హీరోలకు కూడా చేసిండు, ఈమె కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేసింది కాబట్టి అదొక ఇష్యూ రాస్తారు. Is none of పెద్ద లెక్కల్లోకి లేనటువంటి వ్యక్తి, ఆ అమ్మాయి కూడా పెద్ద లెక్కలోకి లేదు, వాళ్ళ బ్రతుకు తెరువు ఏదో చేసుకుంటారు.
అవును.
ఇక వాళ్ళు ఆ ఇష్యూనే హైలైట్ చేయడం.
ఆ కేసులో అమ్మాయిదే తప్పని వచ్చింది కదా సార్.
ఇప్పుడు తప్పు ఎవరిది ఉన్నా కూడా,
రాస్తారు దాంట్లో లావణ్య తప్పు అని చెప్పేసి కేసు డిక్లేర్ అయిపోయింది
రాజు తరుణ్ది తప్పున్నా, అమ్మాయిది తప్పున్నా, ఎవరిది తప్పున్నా కేసు అనేది ఫైల్ అయినప్పుడు పోలీసు వాళ్ళు తెలుస్తారు, కోర్టు తెలుస్తుంది.
అంతే.
ఈ ఛానల్ వాళ్ళు తెలిసేది ఏముంటుంది? ఎంటర్టైన్మెంట్ ఎందుకు అంటున్నా. ఇప్పుడు ఛానల్ వాళ్ళు ఇప్పుడు ముందు ఎట్లుండే ఒక సందులను గొంతులను ఒక స్ట్రీట్లను ఒక గల్లీను ఒక ప్రాంతంలో ఏదో ఒక ఇష్యూ జరిగినప్పుడు ఇక ఆ గల్లీ అంతా రొటేట్ అవుతుండే, ఆ ఊరంతా రొటేట్ అవుతుండే ఆ వార్త. ఇప్పుడు పని కట్టుకొని స్టేట్ రొటేట్ చేయడానికి, నేషనల్లో రొటేట్ చేయడానికి ఒక ఇష్యూని పెద్ద ఎత్తున మీడియా సంస్థలు, యూట్యూబర్స్ పుట్టుకొచ్చారు.
మీడియా మీడియా సంస్థలు పనిచేస్తున్నాయి.
పని బాట లేదు, ఒకే పనిని రిపీటెడ్గా చెప్పడం, చూపించడము, దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లలో కట్ బీట్ చేసుకుంటూ థంబ్నెయిల్స్ ఇవ్వడము, ఇది చూసే వాళ్ళకు ఆనందంగా ఉంటుంది. కానీ మాలాంటి విశ్లేషకులు ఏదైనా విశ్లేషణ చేయాలంటే వాస్తవికంగా చేయాలన్నప్పుడు చేదు కనిపిస్తుంది.
అంతే.
ఇప్పుడు వినే వాళ్ళకు చేదు కనిపిస్తుంది, చూసే వాళ్ళకు నచ్చకపోవచ్చు. కానీ వాస్తవానికి బాధితులకు న్యాయం జరగాలి. బాధితుల పట్ల వివరించి ఎవరైతే దుర్మార్గంగా వివరిస్తున్నారో వాళ్ళు కఠినంగా శిక్ష పడాలి. లేదా మహిళా వేధింపులు ఎవరైతే చేస్తున్నారో top to bottom, head to tail వరకు కూడా వాళ్ళకు శిక్ష పడాలి. ఎందుకంటే వాళ్ళు మానసికంగా ఒత్తిడికి గురవుతారు. ఉద్యోగులు ఫ్రెషర్స్ ఉంటారు, సీనియర్స్ ఉంటారు, కొంతమంది అందరూ కూడా మనస్తత్వం ఒక రకంగా ఉండదు.
అవును, ర్యాగింగ్స్ ఉంటాయి.
కాబట్టి వేధింపులు చేయడం అనేది సహజమైన విషయం కాదు. ఎవరు చేసినా, ఒక హాస్పిటల్లో వేధింపులకు గురైనా, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో గురైనా, మీడియా సంస్థలకు గురైనా వాళ్ళు రక్షించుకునే ప్రయత్నంతో పాటు వాళ్ళు సెల్ఫ్ ప్రొటెక్షన్తో పాటు వాళ్ళు కేసు ఫైల్ చేస్తే కనుక వాళ్ళకు శిక్షలు పడే దిశగా వాళ్ళు శిక్షలు పడవలసింది ఎవరికైనా.
ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది ఓన్లీ బుక్ పరంగా కాదు, నాలెడ్జ్ పరంగా ఉండాలి అనే నినాదంతో రేవంత్ రెడ్డి సర్కార్ కొత్తగా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ప్రోత్సహిస్తుంది అనేసి ఒక టాక్ వస్తుంది. సో దీనిపైన మీ అభిప్రాయం సార్?
స్కిల్ డెవలప్మెంట్ అనేది Revanth Reddy government, Telangana government లేదా గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ అదొక మంచి కార్యక్రమం అనేది నా ఉద్దేశం.
ఓకే.
ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర యూనివర్సిటీస్ కానివ్వండి, స్టేట్ యూనివర్సిటీస్ కానివ్వండి, టాప్ 100 యూనివర్సిటీస్ కానివ్వండి, ఐఐటీస్ కానివ్వండి, ఎన్ఐటీస్ కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలలో ఎన్ఐటీస్, ఐఐటీస్ కొన్ని మినాయించుకుంటే ఎన్ఐటీస్, ఐఐటీస్లో కూడా చదువుకున్న వాళ్ళకు నైపుణ్యత అనేది లేకుండా పోతుంది.
అవును.
అలాంటప్పుడు మెడికల్ కాలేజెస్ ఒకటి, ఇక ఇంజనీరింగ్ కాలేజెస్ ఒకటి, ఇక్కడ వీళ్ళు ఏ రకమైనటువంటి నాణ్యత లేని విద్యను అందజేస్తున్నారు.
ఓకే.
కేవలం ఫీజు రియంబర్స్మెంట్ కోసం, కేవలం ఫీజులు ఉపయోగించుకోవడం కోసం నాణ్యత లేని విద్యను ఇవ్వడం ద్వారా, వాళ్ళకి సర్టిఫికేట్స్ అందించడం ద్వారా ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది ఈ రాష్ట్రంలో, దేశంలో.
ఓకే.
ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నారు, ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కొన్ని లక్షలు ఖర్చు పెడతారు. వాళ్ళకు ఒక అప్రెంటిస్ కూడా చేయమని ఒక రూల్ ఉంటుంది డాక్టర్స్కి. వాళ్ళు అప్రెంటిస్ చేసే కాలం కూడా పూర్తయినా ఒక ఎంబీబీఎస్ డాక్టర్కి 50 రకాల వ్యాధులకు సంబంధించి 5 ఏళ్ళు పూర్తి చేసిన ఎంబీబీఎస్ కోర్సులో 50 వ్యాధులకు సంబంధించి అవగాహన ఉండలేదు.
ఓకే.
సోరియాసిస్ అంటే ఏమిటి, అబ్డామిన్ అంటే ఏమిటి, బ్యాక్టీరియా అంటే ఏమిటి, వైరస్ అంటే ఏమిటి
సో బుక్ నాలెడ్జ్ ఇస్తున్నారు కానీ దాని స్కిల్ డెవలప్మెంట్స్ అనేది లేదు అంటున్నారు.
లేదు. కాబట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా ముఖ్యంగా మెడికో కాకుండా నాన్ మెడికో ఐఐటి, ఐటీఐ నుండి, డిగ్రీ నుండి లేదా బీటెక్, ఎంటెక్ చేసిన వాళ్ళందరికీ కూడా దీంట్లో ప్రవేశం కల్పిస్తూ ఉద్యోగ నైపుణ్యం అంటే అక్కడ ఈ టెక్ మహీంద్రా వాళ్ళతోనేమో టైఅప్ అయ్యారు.
ఓకే. ఓకే.
అయితే అక్కడ ఈ టెక్నికల్ స్కిల్స్ వాళ్ళలో డెవలప్మెంట్ చేయడం ద్వారా సత్వర వాళ్ళకు ఉద్యోగాలు దొరికి ప్రయోజకులు అవుతారు. అది ఒక మంచి కాన్సెప్ట్ అయితే తీసుకొని వాళ్ళు మొదలుపెట్టారు.
ఓకే.
మరి ముందు ముందు ఏం జరుగుతుందో వేచి చూడాలి.
ఓకే.